హాయ్ ఫ్రెండ్స్, కొన్ని విషయాలు మనకు తెలియవు కదా, మా తాత అయితే మనకు చెప్తా అంటుండు. చెప్ తాత.
మూటకు పెట్టినావా?
ఆ, ఊటగానే పెట్టినా.
వినరండయా వింత ఘోరం, అయ్య విజయపురి మాచర్ల ఒరిసాల వరదలు వినరండయా వింత ఘోరం. 1964లోన విజయపురి మాచర్ల విజయవాడలనున్న వింగు నగరము కూడా గంగ పాల పాయ వినరండయా వింత ఘోరం. అయ్య విజయపురి మాచర్ల ఒరిసాల వరదలే వినరండయా వింత ఘోరం. పలనాడు తాలూకా పచ్చగానున్నదని కన్నెర్ర చేసెనే కోసించి గంగమ్మ కన్న బిడ్డల వెదిక వెళ్ళిన తండ్రులు కనిపించనందుకే కల్లో పాయ వినరండయా వింత ఘోరం. అయ్యో మాచర్ల ఘోరమే మరువలేమయ్యయ్య వినరండయా వింత ఘోరం. వందలాది ప్రజలు ఓపిక తలాగిన మాచర్లలోనున్న చెన్నకేశుని రథము హరహరాయని రథము వరదలో కలిసింది వినరండయా వింత ఘోరం. మాచర్ల పట్టణం వల్పలంగున్నట్టి చంద్రవంకానది చెలరేగి ఉప్పొంగి చెట్లు వీకేసుకొని గట్లు దెంపు అర్ధరాత్రి వేళ నిద్ర సమయమున చంద్రుడు కనరాదు చీకట్లు గమ్మెనే చెరువులు నదులన్నీ చెదిరిపోయింది చంద్రవంక నది చెలరేగి ఉప్పొంగి. వినరండయా వింత ఘోరం వయ్య విజయపురి మాచర్ల వరిసాల వరుదలే వినరండయా వింత ఘోరం. పశువులు మేకలు పాయముడిగి కొన్ని దారి తప్పి కొన్ని నీరు పాలైపాయ వినరండయా వింత ఘోరం. రాతి స్తంభాలెన్నో రైలు పట్టాలెన్నో రైలు పట్టాలెన్నో 15 అడుగుల ప్రమలమాయ. రాతి స్తంభాలెన్నో రైలు పట్టాలెన్నో 15 అడుగుల ప్రమలమాయను. రాతి స్తంభాలెన్నో రైలు పట్టాలెన్నో రైలు పట్టాలెన్నో మైలు దూరం తొలగి. బాలకి నాగమ్మ మంచాల మగువరో కట్టుకున్న చీర చెట్టు కొమ్మ మాచర్ల పట్టణం పేరు నిలిపిందయ్య వినరండయా వింత ఘోరం. అయ్య విజయపురి మాచర్ల వరిసాల వరదలే వినరండయా వింత ఘోరం.
ఇదేనా తాత ఇక? ఆహా, సరే. సూపర్ పాడినావు తాత పాట. ఈ పాటకు అర్థం ఏంటో చెప్పవా తాత? మరి మాకు తెలియదుగా, మాకు అర్థం కాదు కదా. మాచర్ల గురించి చెప్పు.
64 సంవత్సరాల కింద జరిగిపోయింది.
64 సంవత్సరాల కింద జరిగిపోయిందా?
చంద్రవంక నది చాలా బాగా చెలరేగిపోయి,
ఒక ఇంట్లో ఆడపిల్లలు ఇద్దరు ఉంటే వాళ్ళు అంత ఊరు కొట్టకపోతే
తాడి చెట్లకు చుట్టుకొని చీర తాటి చెట్లకు చుట్టుకొని అప్పుడు నిలబడ్డది మాచర్ల పట్టణం.
చెట్టు అట.
అది వాడు కొట్టుకపోయింది.
దాని వలన వాళ్ళు మళ్ళీ మాచర్ల అది మళ్ళీ నిలబెట్టి వాళ్ళు ఇద్దరే.
వాళ్ళిద్దరు నిలబెట్టినారు.
చీరలు కొట్టుకపోయి మనుషులు కొట్టుకపోయింది చెప్పు.
మరి అది చెప్తానే ఉంది కదా, కట్టుకున్న చీర చెట్టు కొమ్మకు చుట్టి.
చూసారా ఫ్రెండ్స్, అంత పెద్ద ప్రళయం
నిలబెట్టింది వారే బాలకి నాగమ్మ మంచాల మాజాతే.
ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియో చూడండి, లైక్ చేయండి, మా తాతకు ఒక లైక్ కొట్టండి. ఓకేనా? బాయ్.